Hi hello friends, welcome back to Mee Siri talks. నేను మీ శిరీషాని. ఆల్రెడీ పార్ట్ వన్లో చెప్పాను నవనీత సేవ గురించి. వీడియో లెంత్ ప్రాసెస్ అవుతుందని పార్ట్ వన్ పార్ట్ టూ లాగా వీడియో చేశాను. ఇది పార్ట్ టూ వీడియో. నవనీత సేవ అంటే ఏమిటి, నవనీత సేవ ఏ విధంగా చేస్తారు, ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా పాలని ఇలా కుండలో కాగబెడతారు. Minimum one to two hours వరకు కాగబెడతారు కట్టెల పొయ్యి మీద. చూసారు కదా, పాతకాలంలో కట్టెల పొయ్యి మీద ఎలా మరిగిస్తారో అలా న్యాచురల్గా స్వామివారికి పొయ్యి లేకుండా ఇలా మరగపెడతారు నవనీత సేవలో. ఇలా మరిగించిన పాలని ఒక పెద్ద జోడాలోకి ఇలా ప్రతి ఒక్కరూ కాచిన పాలని ఇలా జగ్గుతోటి వేస్తూ ఉంటారు. గోవిందా గోపాల గోవిందా గోపాల అని నామస్మరణ చేస్తూనే ఉంటాము. ఈ గోశాలకు వచ్చిన ప్రతి క్షణం నుంచి ఏ పని చేయాలన్నా గోవిందా గోపాల అనే నామస్మరణ చివరి వరకు చేస్తాము. అంత పవిత్రమైన సేవ అండి నవనీత సేవ. ఎంత అదృష్టం ఉంటే కానీ ఈ సేవ మనకి దొరకదు. అలాంటి ఇలాంటి సేవ కాదు. శ్రీవారి సేవ ఓన్లీ భక్తుల కోసమే చేస్తారు. నవనీత సేవ దేవుడి కోసం చేసే సేవనే నవనీత సేవ అంటారు. ఇలా మొత్తం అన్ని పాలన్నీ పోసాక ఒక నీటి పాత్రలో ఈ పాల గిన్నెని పెట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు బయటకు తీసి తోడేసి పెడతారు. ఇలా పెట్టిన తర్వాత నైట్ మొత్తం పెరుగు తోడైపోయిన తర్వాత ఇంకా ఎర్లీ మార్నింగ్ మేము వచ్చేస్తాము. ఇలా ఎర్రమట్టితోటి బాగా శుభ్రం చేసి పసుపు కుంకుమ బొట్టులతో అలంకరించి ఆ గుంజకి కింద ముగ్గులు వేసి అందంగా అలంకరిస్తాం. ఇలా అలంకరించిన ఈ ప్రదేశంలో ఆ పాత్రని పెరుగు పాత్రని అక్కడ ఉంచి గోవిందా గోపాల గోవిందా గోపాల అని కవ్వంతో చిలుకుతూ ఉంటాము. ఇది అంత అయిపోయేసరికి మినిమం ఒకటి నుంచి రెండు గంటల సమయం పడుతుంది వెన్న రావాలి అంటే. బాగా చాలా టైం టేకింగ్ ఇది. ఈ వెన్న తీయడం అనేది అంత సులభ సాధ్యమైతే కాదు. చాలా ఓపికగా మన శక్తినంతా ఉపయోగించి చిలకాలి. అలా చిలికితే కానీ వెన్న అనేది దళసరిగా రాదు. సరిగా చిలకలేదు అంటే పలుచగా వచ్చేస్తుంది. అందుకోసం భక్తి శ్రద్ధలతో స్వామివారికి గోవింద గోపాల అని జపం చేస్తూ మేము ఈ వెన్నను చిలకడం అయితే జరుగుతుంది.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
పూలన్నీ మురిసి విరిసే నేమాలగ తరించగతో మాల సేవతో పులకించగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు. అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు.
అల అలలు పులకరించు సహస్ర కలశాభిషేకమున మేము గనక దీవించున స్వామి మీ పరివారము.
ఆ కన్నులు కృపా కటాక్షాలకు ఆనవాలు తిరుపావడకు ముందు నామార్థోన్మితాలు. గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి. సాక్షాత్తు బ్రహ్మయే కడిగిన శ్రీపాదాలు నిజ పాద దర్శనము మహద్భాగ్యము మహద్భాగ్యము.
పరిమళ సహితపు ఆకాశ తీర్థము పరవశమిచ్చే క్షీరాభిషేకము.
ఆ పుణ్య జలములు శిరముల పడినా చరితార్థమే కదా ఈ జన్మ.
కనికరమున నిలచి అలసిపోతివి ఏమో, ఏకాంత సేవా భాగ్యము మాకిచ్చి.
పసిడి.